ఇది కూడా మనకి ఆనియన్ కలర్ లో వచ్చేసింది. మరి ప్రతి ఒక్క దానికి కూడా మీకు ఇక్కడ నుండి డైరెక్ట్ గా మనకి మ్యానుఫ్యాక్చరర్స్ నుండి మీరు డైరెక్ట్ గా తీసుకోవాలనుకున్నట్లయితే హలో, మరి ఇక్కడ మన రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్ లోనైతే చాలా మంచి డిజైన్స్ తీసుకొచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? సారీస్ కలెక్షన్స్ అండి. సారీస్ కలెక్షన్స్ లో ఇంత లేటెస్ట్ డిజైన్స్, అది కూడా మనకి పట్టులో. మరి మన సౌత్ ఇండియన్ కి మెయిన్ గా ఏం కావాలి చెప్పండి? పట్టు సారీస్ కదా. మరి పట్టు సారీస్ లో ఇంత బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ లో ఉన్న అండ్ దాని మీద వర్క్ పరంగా చూసుకున్నా కూడా చాలా ఫ్యాన్సీ డిజైన్స్ తోటి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది. అయితే దీనికి మొత్తం కూడా ఒక సారీ అనేది ఇలా నేను ఓపెన్ చేశానండి. అయితే దీంట్లో ఆల్ ఓవర్ సారీ చూసుకున్నట్లయితే ఈ విధంగా వచ్చేసింది. అండ్ దీనికి సంబంధించి బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇలా బుటీస్ డిజైన్ లో వచ్చేసి బ్లౌజ్ మాత్రం మనకైతే ఎగ్జాక్ట్ గా చెప్పాలనుకున్నట్లయితే 1 మీటర్ లో వచ్చేసిందండి. చూస్తున్నారా, ప్రాపర్ కట్ అనేది శారీలో మొత్తం 630 కట్ అనేది ఉంటుందండి. అండ్ ఇంకొక వెరైటీ కూడా చూపిస్తాను దీనికి రిలేటెడ్ గానే. ఇది చాలా ఇంకా హెవీగా వచ్చేసింది. ఇది కూడా కలర్ ఆప్షన్స్ లో తగ్గాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదా, మరి మొత్తం కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఒక డిఫరెంట్ డిజైన్ అనేది మనకి బోర్డర్ లో చూసుకోవచ్చు. బోర్డర్ లో కానీ సారీస్ లో కానీ. అండ్ ఇది కూడా చూపిస్తాను. పళ్ళు చూడండి ఎంత హెవీగా వచ్చేసిందో, మరి అర్థమవుతుంది కదా అండి. మరి మన దగ్గరనైతే ఇంత క్లాసీ లుక్ గా కనిపించే కలెక్షన్స్ అనేది అయితే మన రాజరచనలో అవైలబిలిటీ ఉన్నాయి. మరి మీరు చెయ్యబోయే బిజినెస్ లో లేదా చేస్తున్న బిజినెస్ లో ఇంత మంచి కలెక్షన్స్ అనేది తీసుకొని మంచి ప్రాఫిట్ అనేది సంపాదించాలి అని అనుకున్నట్లయితే మరి చూస్తున్నారు కదా, బుటీస్ డిజైన్, ఇది కూడా మనకి లేస్ వచ్చేసింది స్లీవ్స్ కి. మరి ప్రతి దాంట్లోనూ మన దగ్గర కలర్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. ఇంకా ఇంకా కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో కనుక చూసుకున్నట్లయితే ఈ సారీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది కూడా మనకి ఆనియన్ కలర్ లో వచ్చేసింది. అండ్ ఇదేంటంటే మనకి పెద్దగా ఇట్లా కట్ వర్క్ లో వచ్చిందండి, ఇలా ఉంటుంది. ఇది మనకు వచ్చేసి పళ్ళు పాటు చూస్తున్నారా. ఇది షేడింగ్ చూసుకున్నట్లయితే అటు onion colour and lavender colour రెండు షేడ్స్ అనేది కనిపిస్తుంది. అండ్ మనకి ఇలా మాత్రం మీకు డిఫరెంట్ డిజైన్స్ అనేది వచ్చేసింది. మరి చూసుకుంటున్నారు కదా. ఇక్కడ ఇంకా కూడా మెయిన్ విషయం ఏంటి అంటే ఇది మనకి ఆఫ్ వర్క్ లో వచ్చేసిందండి. పై సైడ్ మొత్తం కూడా మనకి ఇలా మనకి కట్ వర్క్ వచ్చేసింది. దీనికి సంబంధించి బ్లౌజ్ ప్యాటర్న్ లో కూడా మనకి వర్క్ వచ్చేసింది. మరి ఇలా మనకి కనుక మరి ఇక్కడ బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే మనకి హెవీగానే వచ్చేసిందండి. ఇప్పుడు నేను చూపించిన 3 సారీస్ కి రిమైనింగ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. ఇక్కడ మీకు ఎల్లో కలర్ లో కావాలనుకున్నా అండ్ ఫ్యాన్సీ డిజైన్ లో కావాలనుకున్నా మన దగ్గర చాలా డిజైన్స్ అనేది వచ్చేసింది. ఇది చూసుకుంటున్నారా, ఇంకా లైట్ కలర్ లో ఆప్షన్ ఉందండి. మరి ప్రతి ఒక్క దానికి కూడా మీకు ఇక్కడ నుండి డైరెక్ట్ గా మనకి మ్యానుఫ్యాక్చరర్స్ నుండి మీరు డైరెక్ట్ గా తీసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఒకసారి వీళ్ళతోటి మీరు కాంటాక్ట్ అవ్వాల్సిందే. అండ్ ఇంకొకటి ఏంటి తెలుసా, ఇక్కడ మన దగ్గర తెలుగు వాళ్ళు కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఒకవేళ మీకు పాసిబుల్ అయితే లైవ్ విజిట్ అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే వీడియో కాల్ సర్వీస్ కూడా ఉంటుంది. కాబట్టి ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ మనకి ప్రతిదీ కూడా సెట్ టు సెట్లోనే తీసుకోవాల్సి ఉంటుందండి. సెట్ అంటే మనకి ఒక్కొక్క డిజైన్లో 4 లేదా 5 కలర్ ఆప్షన్స్ ఉంటుంది. ఇలా మనకి రిసెప్షన్ సంబంధించింది కానీ పార్టీ అకేషన్ సంబంధించిన కలెక్షన్సే కాకుండా మనకి రెడీమేడ్ బ్లౌజెస్ సారీస్ కలెక్షన్స్ ఉంటుంది. అలాగే సెమీ పట్టు సారీస్ కలెక్షన్స్ కూడా ఉంటుంది. మీకు ఈ 3 వెరైటీస్లోనే మీకు సారీస్లో బల్క్గా ఆర్డర్ పర్చేజ్ చేసుకోవాలనుకున్నా, ఇక్కడ మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా అంత క్వాంటిటీలో మీరు ఇక్కడ నుండి ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ప్రతిదీ కూడా మీకు ప్రాపర్ డీటెయిల్స్ అనేది ఇస్తారండి. అండ్ బిల్ విషయంలో కూడా అండ్ ట్రాన్స్పోర్ట్లో కూడా కొరియర్లో కూడా అన్ని సర్వీస్ అనేది మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. మరి నేను చెప్పి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ప్లీజ్ విజిట్ చేయండి, లేదు అనుకున్నట్లయితే వెంటనే కాల్ చేసేయండి. Thank you.